మహాగణాధిపతయే నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఆమేవ సర్వం కల్విదం బ్రహ్మాసేదం సాక్షాదాత్మా సత్యం అతం వచ్మే సత్యం వచ్మే అవధ్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవధాతారం అవధాతారం అవానూచానవదృశ్యం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం దేవతాయ నమో నమః. గౌధూమాగ్రాపయామి. వనస్పత్యర్భవేదివర్ణనాగంధే సంయుతాః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీయతాం. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. బోలో గణేష్. సరే, వినాయకుని కలపండి. వినాయకుడిని యథాస్థానం ప్రవేశయామి. అంతే, యథాస్థానం ప్రవేశయామి. దేవతా పూజా ప్రసాదం శిరసా గృహ్ణామి.
గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే. మరి ఇచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు గారికి, అలాగే భీమవరం శాసనసభ్యులు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి స్వాగతం తెలియజేస్తున్నాం. మరి ఇవాళ డాక్టర్ నడింపల్లి సుబ్బరాజు గారు ఈ కార్య జై గణేష్ మహారాజ్ కే, గణపతి బప్ప, గణపతి బప్ప. మరి అమెరికాలో ఉంటున్నటువంటి కడింపల్లి సుబ్బరాజు గారు పదమూడు సంవత్సరాల నాడు ఈ గణపతి ఉత్సవాలు పంచిపెట్టడం అనేది జరుగుతుంది. Bhimavaram dot com Shri dot com Shri మన సుబ్బరాజు గారు ఈ కార్యక్రమాన్ని మహేష్ రాజు, వెంకటరాజు అలాగే వెంకటరాజు గారు అంతా కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రతి చోట కూడా ఐదు వేల విగ్రహాలు జరుగుతుంది. ఈరోజు ఈరోజు మరి ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు గారు, అలాగే కొయ్య మోషేన్ రాజు గారు వీరి పెద్ద సమక్షంలో ఈ కార్యక్రమాన్ని అందరికీ అందజేస్తున్నాం. మరి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ
పట్టణంలో జైత్ర బిజ్ బిజినెస్ సొల్యూషన్ వారి ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయక ప్రతిమల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గత పదమూడు సంవత్సరాల నుంచి కూడా వీరు మట్టి వినాయకుల్ని ప్రతిమల్ని అందరికీ అందజేయటం, పర్యావరణాన్ని కాపాడాలనే ఆలోచనతోటి ఈ చక్కని కార్యక్రమం చేస్తున్నారు. మనం పెద్ద పెద్ద విగ్రహాలు చేసి అవి నదిలో కలిపినప్పుడు ఆ వాతావరణం పొల్యూట్ అవుతుంది. అలా కాకుండా చిన్న చిన్న మట్టి విగ్రహాలు పెట్టి పూజ చేసినట్లయితే ఈ పొల్యూషన్ కాపాడే అవకాశం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పర్యావరణాన్ని కాపాడవలసిన బాధ్యత ఉంది. దానికోసం మీరందరూ కూడా మట్టి విగ్రహాలని ఉపయోగించండి, స్వామివారి ఆశీస్సులు పొందండి అని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు భీమవరం పట్టణంలో రాబో వినాయక చవితి సందర్భంగా జైత్ర బిజినెస్ సొల్యూషన్ వారు గత పదమూడు సంవత్సరాలుగా ఈ యొక్క మట్టి విగ్రహాలని వివిధ ప్రాంతాల్లో డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతూ ఉంది. దానికి భీమవరంలో ఉన్నటువంటి వారి యొక్క అనుచరులందరూ కూడా దిగ్విజయంగా పట్టణంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకి కూడా ఈ కార్యక్రమాన్ని ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా హిందువులకి తొలి పండుగ అయినటువంటి ఈ యొక్క వినాయక చవితి, ఈ వినాయక చవితి ద్వారానే మిగిలినటువంటి అన్ని పండుగలు కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అలాగే ఏ కార్యక్రమం చేసినా కూడా వినాయకుని యొక్క పూజ చేసిన తర్వాత మాత్రమే ఏ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఎంచేతంటే హిందూ సాంప్రదాయం ప్రకారంగా ఆ యొక్క వినాయక పూజ చేసిన తర్వాత ఏ కార్యక్రమం చేసినా కూడా దిగ్విజయం అవుతుందనేటటువంటి మరి నమ్మకంతో ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కనుక సమాజంలో గత కాలంలో అయితే కనుక ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా పెద్ద పెద్ద విగ్రహాలు, దానికి పెద్ద పెద్ద రంగులు వేసి వివిధ పదార్థాలతో చేయటం వల్ల వాటర్ పొల్యూషను అలాగే ఎయిర్ పొల్యూషను అవటం జరుగుతున్నటువంటి ఆ ఈ సందర్భంలో ఈ ఫౌండేషన్ వారు ఈ మట్టి విగ్రహాలని సమాజానికి అలవాటు చేయడం జరిగింది. ఈ మట్టి విగ్రహాల ద్వారా ఈ సమాజంలో ఎటువంటి పొల్యూషన్ ఉండదు. ఎంచేతంటే సమాజంలో మట్టిలో ఉన్నటువంటి మట్టిలోనే ఇది కలుస్తూ ఉంటుంది. గతంలో మాకు తెలుసు, మా ఊర్లో నంది నంది విగ్రహాలు చేసేవాళ్ళు, బొంతం పండుగను పండుగ చేసేవాళ్ళు. దాన్ని ఆ చెరువులో ఆ చేలో ఉన్నటువంటి ఒక చేలో ఉన్నటువంటి మట్టిని తీసి విగ్రహం చేసి దాన్ని అంతా కూడా ఊరేగించి మళ్ళీ తీసుకెళ్లి ఆ మట్టిలోనే కలపటం వల్ల ఆ మట్టి అంతా కూడా సారవంతం అవుతుందనేటటువంటి ఒక ఆలోచన ప్రజలకి నమ్మకం జరుగుతూ ఉంది. అలాగే ఈ విగ్రహాల యొక్క ప్రతిమలను కూడా మళ్ళీ ఏదైతే ప్రకృతి నుంచి మనం తీసుకున్నామో ఆ ప్రకృతిలోనే మనం కలపటం వల్ల ఈ సమాజానికి మేలు జరుగుతుంది తప్ప కీడు జరుగుతున్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ ఫౌండేషన్ వారు దీన్ని అలవాటు చేయడం జరుగుతుంది. అలాగే ఏ కార్యక్రమం చేసినా, రేపు వినాయక చవితి చేసినా ఏం చేసినా కూడా ఎటువంటి పొల్యూషన్ లేకుండా సమాజానికి, అంటే ప్రజలు మనం ఏ పండుగ చేసినా ఏది చేసినా కూడా ప్రజలందరూ సుఖంగా ఉండాలనేటువంటి ఆలోచనతో చేస్తాం. కనుక ఎవరికి డిస్టర్బెన్స్ లేకోకుండా, ఎవరు కూడా ఇబ్బంది లేకోకుండా, ట్రాఫిక్లకు కానీ లేకపోతే సమాజానికి కానీ ఎటువంటి పొల్యూషన్ లేకోకుండా ఈ యొక్క పండుగలు దిగ్విజయంగా జరగాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క ప్రజలందరికీ కూడా రాబో వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు నడింపల్లి సుబ్బరాజు గారు చేపట్టిన ఈ కార్యక్రమంలో వెస్ట్బెర్రీ ఎన్ మహేష్ గారు, అలాగే శ్రీ భగవాన్ ట్రేడర్స్ వెంకటరామరాజు గారు ఈ సంపూర్ణ సహకారం అందిస్తున్నారు. ఈ కార్యక్రమాలు వారి చేతుల మీదుగా ఇక్కడ డాట్ కామ్ శివ వారి సిబ్బంది అంతా కలిసి ఈ కార్యక్రమాన్ని తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ సంస్థ వారు పెద్దల్ని గౌరవించుకోవాలనే కార్యక్రమం పెట్టారు. ముందుగా అందరికీ కూడా శాలువ శాస్త్రం వినాయకుడు అది అది వినాయకుడు అయిపోతుంది అయిపోతుంది అయిపోతుంది. మహేష్ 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 నా వల్లే పోలేదు. దా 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 కాలేజీకి వచ్చాను, కాలేజీకి వచ్చాను. రైట్. మీకు మహేశ్వరు వాహ నేను వేస్తారు
అది
అది కరెక్టే. మహేష్ రావాలి, మహేష్ వెంకటరాజు వెంకటరాజు రావాలి. రామభద్ర రామభద్ర రామభద్రరాజు రావాలి రావాలి రామభద్రరాజు రామభద్రరావు రావాలి తప్పకుండా. జై గణేష్ మహారాజ్కి.
గుడ్డ
రామ సత్యం గారికి అలాగే.
మర్చిపోయాను, నీకు వేసుకోలేదు.
జై గణేష్ మహారాజ్ కి, జై గణేష్ మహారాజ్ కి. ఇప్పుడు వరుసగా వస్తే అలా పట్టుకోండి, పట్టుకోండి సార్, రావాలి రావాలి, అలా పట్టుకోండి అమ్మా, అలా పట్టుకోండి, రండి రండి. జై గణేష్ మహారాజ్ కి. మరి ఒకసారి చంద్ర సింగ్ తర్వాత మహేష్ రాజు గారు ఒక వంద సంబరం చేస్తారు. రండి, రావాలి రావాలి రావాలి. జై అరే గణేష్ అనుకోండి, జై గణేష్ మహారాజ్ కి. అది వెలిగి ఆపండి, అసలు ఆగండి, అసలు ఆగండి, రే ఒకసారి ఆగండి. రామభద్ర రండి, రామభద్ర రండి, రెండు రెండు మమ్మల్ని మీరు ఇవ్వండి. ఇవ్వండి. మహేష్ మాట్లాడండి.
నడింపల్లి సుబ్బరాజు గారి ఆధ్వర్యంలో జైత్ర బిజినెస్ సాల్యుషన్స్ భీమవరం డాట్ కామ్ మరియు వెస్ట్ బెర్రీ హై స్కూల్, మన భగవాన్ ట్రేడర్స్ వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఒక పదిహేను వేల విగ్రహాలని పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది భీమవరం పట్టణంలో, కాకినాడ పట్టణంలో, అలాగే తేతల గ్రామంలో మూడు చోట్ల ఈ జైత్ర బిజినెస్ సొల్యూషన్ వారు చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన మరి మన ఎమ్మెల్యే రామాంజనేయులు గారికి, అలాగే మన ఎమ్మెల్సీ చైర్మన్, మన కౌన్సిల్ చైర్పర్సన్ అయినటువంటి మోషన్ మోషేన్ రాజు గారికి, ఇక్కడ విచ్చేసిన ఇతర ప్రముఖులు మరి తోట నాగేశ్వరరావు గారు, అలాగే సత్యనారాయణ గారు, కంతేటి వెంకటరాజు గారు, మరి మన భూతరావు రామభద్రరాజు గారికి, అలాగే మిగతా పెద్దలందరికీ కూడా మరి జైత్ర బిజినెస్ సొల్యూషన్స్ తరఫున మా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
జై జై గణేష్ మహారాజ్ కే జై గణేష్ మహారాజ్ కే జై గణేష్ మహారాజ్ కే జై గణేష్ మహారాజ్ కే.
ధన్యవాదాలు.